Audio Jungle. Audio Jungle.
నమస్కారం, భగవాన్ టీవీ న్యూస్ కి స్వాగతం. నేను శ్రీనివాస్ రెడ్డి. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. ఈసారి ఎన్నికలలో స్థానిక నాయకులు బాగుపడ్డారు, ఓటర్లు దగాపడ్డారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ప్రశాంత్ కిషోర్ సంచలన వ్యాఖ్యలు. తల్లి చెల్లి నమ్మని వారిని ప్రజలు ఎలా నమ్ముతారని ఘాటు విమర్శ. నోటాకు ఓటు వేస్తున్నారా? ఆలోచించండి. ఎలక్షన్ పాస్ ఉన్న జర్నలిస్టులకు వెసులుబాటు. ప్రకాశం జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ విజ్ఞప్తి. ఆలోచించి ఓటు వేయండి. ఆర్థిక వనరులు, మౌలిక వసతుల కల్పన, ఉపాధి మార్గాల ఆలోచన, పారిశ్రామికీకరణ, జవాబుదారీతనం. డాక్టర్ జయప్రకాష్ నారాయణ విజ్ఞప్తి. ఆలోచించి ఓటు వేయండి. ఆర్థిక వనరులు, మౌలిక వసతుల కల్పన, ఉపాధి మార్గాల ఆలోచన, పారిశ్రామికీకరణ, జవాబుదారీతనం వీటన్నింటినీ పరిగణనలోకి తీసుకుని ఓటు వేయాలని డాక్టర్ జయప్రకాష్ నారాయణ విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. మనమంతా ఓటు వేయబోతున్నాం. ఒక ఓటు అన్నది కేవలం ఆ రోజు కోపంతోనో కసితోనో వేసేది కాదు. ఆ రోజు డబ్బు మీద ప్రలోభంతోనో రేపొద్దున వాడేది ఇస్తాడని ఆశతోనో వేసేది కాదు. ఒక ఓటు అన్నది మన భవిష్యత్తును తీర్చిదిద్దేది. కొద్దిగా రేపేం జరుగుతుందో ఆలోచించండి. డబ్బులతో ఓట్లు కొనడం అందరూ చేస్తున్నారు, అన్ని పార్టీల వాడు, ఈ పార్టీ ఆ పార్టీ తేడా లేదు. ఏ పార్టీ ఉన్నా కూడా బడితున్న వాడిదే బర్రె అయిపోయింది. అధికార దుర్వినియోగం జరుగుతోంది, అవినీతి కొనసాగుతోంది, అధికారం అంతా కేంద్రీకరించి సొంత చేతుల్లో పెట్టుకుంటున్నారు. ఇలా ఉన్నప్పుడు ఎవరు ఓటేయాలి? అందరూ ఒకటే కదా. నిజానికి మనుషులు కూడా వాళ్లే కదా. ఇక్కడున్న ఆయన అక్కడ ఎమ్మెల్యేగా వెళ్తాడు, అక్కడున్న ఆయన మళ్ళీ ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్గా వస్తాడు. ఒకే ఒక్కటి నాకు ఒక ఆశాకిరణం కనిపిస్తోంది. యువత భవిష్యత్తుని కాపాడాలి, మనందరికీ మంచి జీవితం కావాలి అంటే ఆర్థిక ప్రగతి, మౌలిక సదుపాయాలు, పెట్టుబడులు, పారిశ్రామికీకరణ, ఉద్యోగాల కల్పన, ఆదాయాలు పెరగటం, ఆర్థిక ప్రగతి. ఎవరు దానికి దోహదం చేస్తున్నారు? డబ్బంతా తాత్కాలిక అవసరాలకు ఖర్చు పెట్టి రేపొద్దున ఏమీ లేకుండా చేసేవాళ్లు ఖచ్చితంగా భవిష్యత్తుకి ప్రమాదం అవుతారు. ఉన్నంతలో నిరాశ గురి కావద్దు. ఖచ్చితంగా ఈ దేశం బాగుపడుతుంది, సమయం పట్టినా కూడా. ఉన్నంతలో రేపు ఆర్థిక ప్రగతికి ఏ పార్టీ దోహదం చేస్తుంది? ఎవరి వల్ల మన పిల్లలకి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి? ఎవరి వల్ల పెట్టుబడులు పెరుగుతాయి? ఎవరి వల్ల మౌలిక సదుపాయాలు బాగుపడతాయి? అలాగే ఎన్నికైన తర్వాత పని అయిపోలే, ఆ మార్గాన్ని వెళ్ళేట్టు మనం చేయాలి. ఎవరు వచ్చినా కూడా రేపొద్దున మౌలిక సదుపాయాలు, పెట్టుబడులు, ఉపాధి కల్పన, ఆదాయాలు. దాని చుట్టూ భవిష్యత్తు ఉంది కానీ ప్రభుత్వాలు డబ్బులు పందారం చేయటంలో లేదు, తాత్కాలికమైన తాయిలాలు ఇవ్వటంలో లేదు, పోలింగ్ బూత్ల దగ్గర డబ్బులు పంచిపెట్టడంలో లేదు, బ్రాందీ పంచిపెట్టడంలో లేదు, ఈ కులం ఆ కులం అనుకుని మనం దేబిరిస్తే లేదు. ఆర్థిక ప్రగతి, ఉపాధి కల్పన, పెట్టుబడులు, మౌలిక సదుపాయాలు. యువత ముఖ్యంగా ఆలోచించండి మీ భవిష్యత్తును గురించి. దానికోసం ఓటు వేయండి. ఫలితం ఏదొచ్చినా కూడా హుందాగా మనమంతా స్వీకరిద్దాం. ఎవరు ప్రభుత్వంలోకి వచ్చినా జవాబుదారీగా నిలబెడదాం. మన బిడ్డల భవిష్యత్తు కాపాడుకోవటం కోసం, ఆర్థిక ప్రగతి కోసం కలిసి నిలబడదాం. తప్పకుండా ఓటేయండి. ఇంట్లో మాత్రం కూర్చోవద్దు, విధిగా వెళ్ళి ఓటేయండి. Wish you all the best.
Television పరిశ్రమలో మరో విషాదం చోటు చేసుకుంది. త్రినయని సీరియల్ నటి పవిత్ర జయరాం కన్నుమూశారు. త్రినయని సీరియల్లో తెలుగులోనూ ఈ కన్నడ నటి చాలా పాపులర్ అయ్యారు. సీరియల్లో తిలోత్తమ పాత్రలో పేరు ప్రఖ్యాతి గాంచారు. ఈ నెల పన్నెండున రోడ్డు ప్రమాదంలో మరణించారు. టెలివిజన్ పరిశ్రమలో మరో విషాదం చోటు చేసుకుంది. సీరియల్ నటి పవిత్ర జయరాం కన్నుమూశారు. త్రినయని సీరియల్లో తెలుగులోనూ ఈ కన్నడ నటి చాలా పాపులర్ అయ్యారు. త్రినయని సీరియల్లో తిలోత్తమ పాత్రలో ఫేమస్ అయిన పవిత్ర జయరాం నేడు రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. పవిత్ర జయరాం ప్రయాణిస్తున్న కారుకు తెలంగాణలోని మహబూబ్ నగర్ జిల్లా బుత్సూరు పరిధిలోని సేరిపల్లి వద్ద ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. నేడు తెల్లవారుజామున కారు డివైడర్ను తాకి ఆర్టీసీ బస్సును ఢీకొట్టిందని సమాచారం. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న పవిత్ర జయరాం కన్నుమూశారు. కారులో ఉన్న ఆమె కుటుంబ సభ్యులు, డ్రైవర్కు గాయాలయ్యాయి. ఎలక్షన్ పాస్ ఉన్నవారికి, జర్నలిస్టులకు పోలింగ్ బూత్ వాకిలి వరకు వెళ్లి బూత్ లోపల ఎన్నికల ప్రక్రియను వీడియో తీసుకోవచ్చని ప్రకాశం జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ తెలిపారు.
ఈ ఎవరెవరు ఎలక్షన్ కమిషన్ నుండి వాళ్ళకి ఒక ఎలక్షన్ పాస్ ఇవ్వడం జరిగింది, ఎంట్రీ పాస్. ఓకే, అది ఎట్లా ఉంటుందని మీ గ్రూప్ లో నేను వాట్సాప్ లో పెడతాను ఒక శాంపుల్ పాస్. అది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అని పెట్టి ఫోటో పెట్టి సంతకం ఉంటుంది. వాళ్ళ వరకు మీ పోలింగ్ కేంద్ర లోపల్లో ఆ డోర్ ఎంట్రీకి వచ్చేసి లోపల ఏం జరుగుతుందని ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చేయవచ్చు. ఇదే అక్రెడిటెడ్ అక్రెడిషన్ కార్డ్స్ ఇచ్చిన వాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళకి మన కేంద్ర ప్రభుత్వం నుండి ఐఎన్పిఆర్ నుంచి నా సంతకంతో ఒక కార్డ్స్ ఇచ్చేసి ఉంటారు, వారి కమిషనర్ నుంచి ఇచ్చిన కార్డ్స్ ఉంటాయి. ఆ కార్డ్ హోల్డర్ కెనాట్ ఎంటర్ ఈ polling booth, he can enter the polling station area. అంటే పోలింగ్ హండ్రెడ్ మీటర్ దాటి ఆ పోలింగ్ స్టేషన్ లో ఇట్లా ఎక్కడెక్కడ ఈ క్యూస్ ఉన్నాయి అని ఫోటో తీసుకోవచ్చు. పోలింగ్ కేంద్ర లోపల్లో ఎంట్రీ చేయడానికి వాళ్ళకి పర్మిషన్ లేదు. ఇది క్లియర్ గా చెప్పాలి. ఇది పోలీసెస్ కూడా స్పెసిఫిక్ గా when all polices report ఒకసారి అడిషనల్ ఎస్పీ గారు అండ్ ఆర్ఓ కలిపి ఈ పోలీస్ బ్రీఫింగ్ లో ఇది క్లియర్ గా చెప్పాలి.
నోటాకు ఓటేస్తున్నారా? అసలు నోటా ఓటు ఎందుకు వేస్తారు? ఇటీవల కర్ణాటకలో నాలుగు లక్షల మంది పైగా నోటా ఓటును వినియోగించుకున్నారంటే నోటా ఓటు గురించి మనం కొంత తెలుసుకోవలసిందే. నోటాకు ఓటేస్తున్నారా? అసలు నోటా ఓటు ఎందుకు వేస్తారు? ఇటీవల కర్ణాటకలో నాలుగు లక్షల మందికి పైగా నోటా ఓటును వినియోగించుకున్నారంటే నోటా ఓటు గురించి మనం కొంత తెలుసుకోవలసిందే. అయితే మనం ఈ వీడియో చూడాల్సిందే.
అబౌవ్. ఏంటి నోటా అంటే? ఎలక్షన్స్లో పోటీ చేస్తున్న అభ్యర్థులు ఎవరూ గనక నచ్చకపోతే మాకు ఎవరూ నచ్చలేదు అని చెప్పి చెప్పడానికి ఈవీఎం మిషన్లో అభ్యర్థులందరి పేర్ల కంటే చివరిలో నోటా బటన్ ఉంటుంది, దానికి ఓటేస్తాము. ఇది బాగా తెలుసు కదా. ఇంతేనా? ఇంతకు మించి ఏమైనా ఉందా? చాలా ఉంది నోటా గురించి చెప్పడానికి. అవన్నీ చెప్పడానికే ఈ వీడియో. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఖచ్చితంగా ఎక్కువ మందికి చేరాలి అని చెప్పే లాస్ట్ మినిట్లో పోలింగ్కి ఒక్కరోజు ముందు నేను మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. సో మనం ఇది ఎక్కువ మందికి చేరేలాగా చేయాలి అంటే మీరందరూ కూడా ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయాలి. నోటాని ఇంట్రడ్యూస్ చేసినప్పుడు లాస్ట్ బట్ not least అనే పేరు పెట్టాలి అని అనుకున్నారంట. చివరికి నన్ ఆఫ్ the above, పై వాళ్ళు ఎవరికి కాదు అనేది నోటాగా ఫైనల్ చేశారు. ఎవరు నచ్చకపోతే వాళ్ళందరినీ తిరస్కరించే చాయిస్ ప్రజలకు ఉండాలి అని చెప్పి టూ థౌజండ్ థర్టీన్లో సుప్రీంకోర్టు ఈ నోటాకి ఓటేసే అవకాశం కల్పించింది. అంతకంటే ముందు ఏముండేదో తెలుసా? అభ్యర్థులు ఎవరూ నచ్చకపోతే కనుక నెగిటివ్ ఓటింగ్ అనేది ఉండేది. నెగిటివ్ ఓటింగ్ వేయాలి అంటే ఓటర్లు పోలింగ్ స్టేషన్కి వచ్చి ఫార్టీ నైన్ ఏ అనే ఒక ఫామ్ని నింపి ఇచ్చేవాళ్ళు. వీళ్ళు నెగిటివ్ ఓటింగ్ వేయడానికే వచ్చారు అనేది తెలిసిపోతుంది కదా, ఇంకా గోప్యత ఎక్కడుంది? అందుకే అందరికీ తెలిసిపోయేది. అందుకే ఆ నెగిటివ్ ఓటింగ్ పద్ధతి తీసేయాలి అని చెప్పి People's Union for Civil Liberties two thousand ఫోర్లో సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. వాదోపవాదనల తర్వాత సుప్రీంకోర్టు ఈవీఎం మిషన్లో చిట్ట చివరి బటన్గా నోటా పెట్టాలి అని చెప్పి టూ థౌజండ్ థర్టీన్ సెప్టెంబర్ ఇరవై ఏడున తీర్పిచ్చింది. టూ థౌజండ్ థర్టీన్లో ఢిల్లీ, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మిజోరాం ఈ రాష్ట్రాలకు జరిగిన ఎలక్షన్స్లో ఫస్ట్ టైం నోటా అనేది అందుబాటులోకి వచ్చింది. టూ థౌజండ్ ఫోర్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో నోటాకి ఎంతమంది ఓటేశారో తెలుసా? అరవై లక్షల మంది. మొత్తం పోలైన ఓట్లలో ఇది ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది శాతంగా ఉంది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎలక్షన్స్లో నోటాకు పడ్డ ఓట్లు కొంచెం తగ్గాయి. టూ థౌజండ్ ఫోర్టీన్తో పోల్చితే ఒకటి పాయింట్ ఆరు శాతం ఓట్లు నోటాకు వచ్చాయి. అరవై లక్షల మంది ప్రజలు మాకొద్దు ఈ అభ్యర్థి, మాకు నచ్చలేదు అని చెప్పి ఓటేస్తే మరి ఏం జరిగింది? నోటా వల్ల అభ్యర్థుల మీద ప్రజల్లో ఉన్న నెగిటివిటీ మాత్రమే తెలుస్తుంది. కానీ ఏదైనా ఒక నియోజకవర్గంలో అభ్యర్థులందరికంటే నోటాకే ఎక్కువ ఓట్లు వస్తే ఏం జరుగుతుందో తెలుసా? చాలా మంది ఆ ఎన్నిక క్యాన్సిల్ అయిపోతుంది, మళ్ళీ కొత్తగా ఎన్నుకోవచ్చేమో అభ్యర్థిని అని అనుకుంటారు. కానీ అలా జరగదు. ఆ తర్వాత స్థానంలో అంటే నోటా కంటే తర్వాత స్థానంలో ఎవరికైతే అత్యధిక ఓట్లు వస్తే వాళ్ళు గెలిచినట్లు అవుతుంది. అంటే ప్రజల్లో ఎక్కువ మంది ఈ అభ్యర్థులు ఎవరు మాకు నచ్చట్లేదు అని చెప్పి నోటాని గెలిపించినా కూడా, ఓహో మీరు నోటా కోటేశారా, మీకు వీళ్ళెవరూ నచ్చట్లేదా, అయితే మీరు వెళ్ళి ఆ పక్కకు కూర్చోండి, నోటాకు కాకుండా మిగిలిన వాళ్ళలో ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళే గెలిచినట్లు అని చెప్పి ఈ నోటా సిస్టమ్ చెప్తోంది. అంటే మెజారిటీ ప్రజల తీర్పు అన్నది ఇక్కడ చెల్లకుండా పోతోంది. నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చిన అభ్యర్థిని నోటాకు ఓట్లేసిన వాళ్ళతో సహా అందరికీ నియోజకవర్గ ప్రతినిధిగా గెలిచినట్లు ప్రకటిస్తే అది ప్రజాస్వామ్యము, ప్రజలిచ్చిన తీర్పు ఎలా అవుతుంది? నిజానికి ఇక్కడ రీఎలక్షన్ పెట్టి మళ్ళా కొత్తగా వచ్చిన వాళ్ళని ఎన్నుకునే అవకాశం అనేది ప్రజలకి ఇవ్వాలి. కానీ అట్లా చేయాలి అన్నా కూడా చాలా పెద్ద సమస్య అవుతుంది. నోటాకి ఎక్కువ ఓట్లు వస్తే ఆ ఎన్నికనే రద్దు చేసి తిరిగి ఎన్నిక నిర్వహించాలి. ముందు పోటీ పడ్డ అభ్యర్థులు ఎవరికి కూడా మళ్ళీ పోటీ చేసే అవకాశం ఇవ్వకూడదు అనే డిమాండ్లు కూడా ఉన్నాయి. ఇవే డిమాండ్లతో శివకేర్ అనే రచయిత సుప్రీంకోర్టులో ఒక పిల్ కూడా వేశారు. అయితే ఇక్కడ చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఒకవేళ ఎన్నిక రద్దు చేసి రీపోలింగ్ పెట్టారనుకోండి, అప్పుడు కూడా మళ్ళీ అంటే రెండోసారి కూడా మళ్ళీ ఆ అభ్యర్థులు ఎవరు కూడా నచ్చలేదు ప్రజలకి, మళ్ళీ నోటాకే ఎక్కువ పడ్డాయి, అప్పుడేం చేయాలి? ఇదొక సమస్య. అయితే నోటాకు ఎక్కువ ఓట్లు వచ్చినప్పుడు మిగిలిన వాళ్ళు కూడా ఉంటారు కదా, ఎంతో కొంతమంది ప్రజలు వాళ్ళను కూడా ఎన్నుకోవాలి అని చెప్పి వాళ్ళకి ఓట్లు వేస్తుంటారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళని ఎందుకు అనర్హులుగా ప్రకటించాలి? వాళ్ళలో రాజకీయాల్లోకి రావాలి, నిజాయితీగా రాజకీయాలు చేయాలి అనే ఉత్సాహవంతులు యువకులు ఎవరైనా ఉంటే వాళ్ళు నష్టపోతారు కదా, వాళ్ళకది పెద్ద ఎదురుదెబ్బ అవుతుంది కదా. అలాగే నోటాకి ఎక్కువ ఓట్లు పడ్డాయి అని చెప్పి పదే పదే ఎన్నిక నిర్వహించుకుంటూ పోతే ప్రజాస్వామ్యం చివరికి అపహాస్యం అవుతుంది కదా. ఇలాంటి సమాధానం లేని ప్రశ్నలు చాలా ముందుకొచ్చాయి. అందుకే నోటా మీద ఏం చేయాలనుకుంటున్నారు అని చెప్పి ఏప్రిల్ ఇరవై ఆరున లాస్ట్ మంతే ఈసీకి సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. ఇదంతా చూస్తుంటే నోటా ఉత్త కాగితం పుల్లాగా అనిపించట్లేదా? రాష్ట్రాల వారీగా టూ థౌజండ్ నైన్టీన్ లోక్సభ ఎలక్షన్స్లో బీహార్ ప్రజలు అత్యధికంగా నోటాకు ఓట్లేశారు. రెండు శాతం మంది నోటాకు ఓట్లేశారు, మాకెవరూ నచ్చలేదు ఈ అభ్యర్థులు అని చెప్పి. బీహార్ తర్వాత రెండో స్థానంలో ఉన్న రాష్ట్రం ఏదో తెలుసా? ఆంధ్రప్రదేశ్. ఏపీలో ఒకటి పాయింట్ ఐదు నాలుగు శాతం మంది నోటాకు ఓటేశారు. నోటాకు ఓటేసే వాళ్ళ సంఖ్య ఏపీలో చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఈ వీడియో చేయడం నాకు చాలా అవసరము అని అనిపించింది. నోటాకు ఓటేయడము మాకెవరూ నచ్చలేదు అని నిరసన తెలియజేస్తుందేమో కానీ ఎలాంటి మార్పు తీసుకురాదు. జీరో చేంజ్ అంటే నచ్చని వాళ్ళను అధికారంలో నుంచి దించడానికి నోటా అస్సలు పనికిరాదు. ఏపీ ఓటర్స్లో చాలా మంది మేము నోటా కోటేస్తాము నోటా కోటేస్తామని చెప్పి కామెంట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఎంపీ స్థానానికి వేసే ఓటుని నోటాకేస్తాము అని చెప్పి చాలా మంది కామెంట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చేరాలి, ఈ వీడియో వాళ్ళ కోసమే చేస్తున్నాను. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే నోటాకు ఓటు వేయకండి అని చెప్తాను. ఎందుకంటే నోటాకు ఓటేయాలి అని చెప్పి ఎప్పుడు అనుకుంటాం మనము? ప్రస్తుతం ఉన్న వ్యవస్థ బాలేదు, ఇది మార్చలేను కాబట్టి నేను, నాకెవరు నచ్చట్లేదు కాబట్టి నోటాకేద్దాము అని అనుకుంటారు కదా. బట్ ఇప్పుడున్న వ్యవస్థ మీద ఎవరు ఫైట్ చేస్తున్నారు వాళ్ళని ఎన్నుకునే ఆప్షన్ కూడా ప్రజాస్వామ్యంలో ఉంది మనకు. ఇప్పుడున్న గవర్నమెంట్ నచ్చలేదు అంటే, ఇప్పుడున్న ఎమ్మెల్యే సరిగా పనిచేయట్లేదు అంటే ఆ ప్లేస్లో ఇంకొకరిని అపాయింట్ చేసే పవరు అనేది మన ఓటు మనకిస్తుంది. మనం దాన్ని ఉపయోగించుకోవచ్చు. మీకు ఏ రాజకీయ పార్టీ లేదా ఏ ప్రభుత్వ విధానాలు నచ్చలేదో వాళ్ళని అధికారంలో నుంచి దించాలి కదా. అట్లా దించాలి కాబట్టి మీకు నచ్చని పార్టీ లేదా పాలకుల మీద ఎవరు గట్టిగా ఫైట్ చేస్తున్నారో వాళ్ళకి ఓటేయచ్చు. అలాగే కొన్ని నియోజకవర్గాల్లో రాజకీయాల మీద ఆసక్తితో చాలామంది యువతి యువకులు ఇండిపెండెంట్ అభ్యర్థులుగా కూడా పోటీ చేస్తున్నారు. వాళ్ళని ఎంకరేజ్ చేయొచ్చు మీరు వేసే ఓటుతో. వృధాగా వేయడం కంటే ఒక కొత్త వాళ్ళకి అవకాశం ఇద్దాము అని చెప్పి ఓటేయచ్చు. మరి గెలవని వాళ్ళకి ఓటేసినా కూడా నా ఓటు వేస్ట్ అయిపోతుంది కదా అనే క్వశ్చన్ రావచ్చు. మనం ఓటేసిన అభ్యర్థి గెలవనంత మాత్రాన మన ఓటు వృధా అయిపోయినట్టు కాదు. గెలవడం తెలిసినా కూడా ఒక మంచి వ్యక్తికి ఓటేసామనుకోండి, నా వెనకాల ఇంత ప్రజాబలం ఉంది, నేను ఖచ్చితంగా రాజకీయాల్లో కొనసాగాలి, ఇంకా మంచి పనులు చేసి ప్రజల మన్ననలు పొందాలి అని చెప్పి కూడా కొత్తగా రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళకి అదొక స్ఫూర్తినిస్తుంది. నిజంగా రాజకీయ వ్యూహాలు ఉండాల్సింది రాజకీయ పార్టీలకు కాదు, ప్రజలకే ఎక్కువగా రాజకీయ వ్యూహాలు ఉండాలి.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ప్రశాంత్ కిషోర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తల్లి చెల్లి నమ్మని వాడిని ప్రజలు ఎలా నమ్ముతారని విమర్శించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ప్రశాంత్ కిషోర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తల్లి చెల్లి నమ్మని వాడిని ప్రజలు ఎలా నమ్ముతారని విమర్శించారు. తల్లి చెల్లి చేత కూడా ఎవరైనా డబ్బులిచ్చి మాట్లాడిస్తున్నారా అనే విధంగా ఉందని సందిగ్ధం వ్యక్తం చేశారు. నూట యాభై ఒకటి నుంచి యాభై ఒకటికి వైసీపీ పడిపోబోతుంది. చుట్టూ ఉన్న కొంతమంది మాటలు వినడమే ఇందుకు కారణమని ఆయన విమర్శించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కడ మొదలుపెట్టాడో అక్కడికే రానున్నాడు. బొత్స ఎవరితో ఉంటే వారిని మోసం చేశాడు. ఎన్నికలు అయ్యాక తెలుగుదేశం పార్టీలోకి వెళ్లడానికి ప్లాన్ చేశాడు అని ప్రశాంత్ కిషోర్ సంచలన వ్యాఖ్యలు చేశారు.
इन बेवकूफ़ों की इसी सोच से तो आज इस दशा में पड़े हैं कि एक सौ इक्यावन से इक्यावन पर आने वाले हैं। इनकी दशा मैं आपको बता दे रहा हूं, इनकी दशा होगी पुनर्मुसिको भव, जहां से दो हज़ार उन्नीस में इनको शुरू किया था वहीं पे आ जाएंगे।
आप कहते हैं इक्यावन पे आ जाएंगे लोग, आप श्राप दे रहे हैं जगन को।
बिल्कुल आप नहीं, ये मेरा असेसमेंट है।
ఓటు వేసేందుకు ఎన్నికల కమిషన్ పన్నెండు ప్రత్యామ్నాయ ఫోటో గుర్తింపు పత్రాలను గుర్తించింది. ఓటు వేసేందుకు ఈసీ పన్నెండు ప్రత్యామ్నాయ ఫోటో గుర్తింపు పత్రాలను గుర్తించింది. ఒకటి ఆధార్ కార్డు, రెండు ఉపాధి హామీ కార్డు, మూడు జాబ్ కార్డు, నాలుగు బ్యాంకు లేదా తపాలా కార్యాలయం జారీ చేసిన ఫోటోతో కూడిన పాస్బుక్, కేంద్ర కార్మిక సంఘం పథకం కింద జారీ చేసిన ఆరోగ్య బీమా smart card, driving licence, PAN card, registrar general census commissioner India national population register కింద జారీ చేసిన స్మార్ట్ కార్డ్, భారతీయ పాస్పోర్ట్, ఫోటోతో ఉన్న పెన్షన్ పత్రాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పబ్లిక్ లిమిటెడ్ కంపెనీలో జారీ చేసిన ఉద్యోగి గుర్తింపు కార్డులు, కేంద్ర సామాజిక న్యాయ సాధికారత మంత్రిత్వ శాఖ జారీ చేసిన యూనిక్ డిజిటలైజ్డ్ గుర్తింపు కార్డు ఉండాలి. స్టువర్టుపురం గ్రామానికి చెందిన సర్పంచ్ తెలుగుదేశం పార్టీ నాయకులు భోగిరి ప్రసాద్ అనారోగ్యంతో మృతి చెందగా ఆయన భౌతిక కాయానికి బాపట్ల నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి కూటమి అభ్యర్థి వేగేసిన నరేంద్ర వర్మ నివాళులు అర్పించారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. స్టువర్టుపురం గ్రామానికి చెందిన సర్పంచ్ తెలుగుదేశం పార్టీ నాయకులు భోగిరి ప్రసాద్ అనారోగ్యంతో మృతి చెందగా ఆయన భౌతిక కాయానికి పూలమాలలు వేసి బాపట్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వేగేసిన నరేంద్ర వర్మ నివాళులు అర్పించారు. వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. వారి మరణం అత్యంత బాధాకరమని విచారం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ ఓ మంచి నాయకుడిని కోల్పోయిందని విచారం వ్యక్తం చేశారు.
పోలింగ్ ఏజెంట్లుగా కూర్చుంటున్న వారు కొన్ని విషయాలు తప్పనిసరిగా పాటించాలి. పోలింగ్ ఏజెంట్లుగా కూర్చుంటున్న వారికి విజ్ఞప్తి, ఈ విషయాలను పరిగణనలోకి తీసుకోవాలి. పోలింగ్ ఏజెంట్స్ ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు పోలీస్ స్టేషన్కు చేరుకోవాలి. మాక్ పోల్ ఐదు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. మాక్ పోల్ చేయాలంటే మినిమం ఇద్దరు ఏజెంట్లు ఉండాలి. ఏజెంట్లు రాని పక్షంలో పదిహేను నిమిషాలు వెయిట్ చేస్తారు. ఏజెంట్లు రాని పక్షంలో పోలింగ్ సిబ్బంది మాక్ పోలింగ్ చేస్తారు. మాక్ పోలింగ్ జాగ్రత్తగా చూసుకోండి. ఏ గుర్తుకు ఎన్ని ఓట్లు వేశారో నోట్ చేసుకుని కౌంటింగ్లో కరెక్ట్గా వచ్చాయో లేదో చూసుకోండి. మాక్ పోలింగ్ అయ్యాక క్లియర్ బటన్ నొక్కారా లేదా చూడండి. ఓట్లు క్లియర్ చేశాక సీల్ వేయాలి. అప్పుడు క్లియర్ కౌంట్ బటన్లు పనిచేయకుండా మొదట సీల్ వేస్తారు. వినిప్యాట్లను జాగ్రత్తగా చూడాలి. ఈవీఎంల దగ్గరికి పోలీసు సిబ్బంది కానీ ఏజెంట్లు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళకూడదు. ఓటు వేయలేని వాళ్ళు సహాయకులను వాళ్లే తెచ్చుకోవాలి. అంతే తప్ప పోలింగ్ సిబ్బంది సహాయం చేయకూడదు. మీ దగ్గర కూడా లిస్టులు ఉంటాయి. పోలైన ఓట్లు టిక్ పెట్టుకోవాలి. మధ్య మధ్యలో ఎన్ని ఓట్లు పోలయ్యాయో చెబుతారు. లెక్క కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. పోలింగ్ అంతా అయిపోయాక క్లోజ్ బటన్ ప్రెస్ చేసి సీల్ వేస్తారు. క్లోజ్ బటన్ నొక్కారో లేదో జాగ్రత్తగా చూడాలి. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో నెల రోజులుగా హోరెత్తించిన మైకులు ఒక్కసారిగా మోగబోయాయి. రాష్ట్రమంతా ఒక్కసారిగా ప్రశాంతంగా మారిపోయింది. మైకులు మోగబోయాయి, ప్రచారానికి తెరపడింది. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ నెల రోజులుగా హోరెత్తించిన మైకులు ఒక్కసారిగా మోగబోయాయి. ఎన్నికల ప్రచారానికి తెరపడింది. మే పదకొండో తేదీ శనివారం సాయంత్రం ఐదు గంటలతో ప్రచార పర్వానికి తెరపడింది. ఐదు గంటలకు ప్రచార పర్వం ముగిసిపోవడంతో రాష్ట్రమంతా ఒక్కసారిగా ప్రశాంతంగా మారిపోయింది. హైదరాబాద్, తెలంగాణలో స్థిరపడిన ఆంధ్రప్రదేశ్ ఓటర్లు ఓట్ల పండుగ కోసం ఏపీలోని తమ ఊర్లకు లక్షలాదిగా వస్తున్నారు. దీంతో జాతీయ రహదారులన్నీ వాహనదారులతో కిక్కిరిసిపోయాయి. బాపట్ల జిల్లా కర్లపాలెంలో తనకు వెన్నుపోటు పొడిచిన వారికి రానున్న రోజుల్లో వచ్చే కష్టాలను భావదేవుడు కాపాడతాడని కోన రఘుపతి మాట్లాడిన కొద్దిసేపటికే కర్లపాలెంలో కేంద్రంలోని దళితులపై బాపట్ల శాసనసభ్యులు అన్న కుమారుడు వైసీపీ నేత ప్రముఖ నిర్మాత కోన వెంకట్ కర్లపాలెంలోని ఎస్ఐ జనార్దన్ పోలీసుల సిబ్బంది సాక్షిగా దళితులపై దాడి చేశారు. బాపట్ల జిల్లా కర్లపాలెం తనకు వెన్నుపోటు పొడిచిన వారికి రానున్న రోజులలో వచ్చే కష్టాలను భావదేవుడు కాపాడాలని కోన రఘుపతి మాట్లాడిన కొద్దిసేపటికే కర్లపాలెం కేంద్రంలో దళితులపై బాపట్ల శాసనసభ్యులు కోన రఘుపతి అన్న కుమారుడు వైసీపీ నేత ప్రముఖ సినీ నిర్మాత కోన వెంకట్ కర్లపాలెం పోలీస్ స్టేషన్లో ఎస్ఐ జనార్దన్ పోలీసు సిబ్బంది సాక్షిగా దాడి చేయడం బాపట్ల జిల్లాలో సంచలనం కలిగిస్తోంది. ప్రజలను రక్షించవలసిన రక్షక భటులే నాయకులతో కలిసి దళితులపై దాడి చేస్తుంటే కళ్ళప్పగించుకొని చూస్తుంటే సభ్య సమాజం సిగ్గుపడుతోంది. ఒకవేళ రేపు వైసీపీ అధికారంలోకి వస్తే వైసీపీకి వ్యతిరేకంగా చేసిన ప్రజలను, నాయకులను, దళితులతో పాటు అన్ని సామాజిక వర్గాలను ఏ విధంగా దాడులు చేస్తారో నియోజకవర్గ ప్రజలకు అర్థం చేసుకోవాలని బాధితులు కోరుతున్నారు.
Election war update. ఈసారి ఎన్నికల్లో స్థానిక నాయకులు బాగుపడ్డారు, ఓటర్లు దగాపడ్డారు. అందరికీ కాదు కొందరికే అంటూ ఓటర్లకు నగదు పంపకాలు జరిగాయనేది వాస్తవం. స్థానిక నాయకులే స్థానిక ఓటర్లు ఎవరికి ఓటు వేస్తారో నిర్ణయించి వారికి మాత్రమే నగదు పంపారన్నది బహిరంగ రహస్యం.
Election war update. ఈసారి ఎన్నికల్లో స్థానిక నాయకులు బాగుపడ్డారు, ఓటర్లు దగాపడ్డారు. అందరికీ కాదు కొందరికీ అంటూ ఓటర్లకు నగదు పంపకాలు జరిగాయి. స్థానిక నాయకులే స్థానిక ఓటర్లు ఓటు ఎవరికి వేస్తారో నిర్ణయించి నగదు పంచారు. చాలా చోట్ల ఓటర్లకు స్థానిక నాయకులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఓటు వేస్తే వేయండి, లేకపోతే లేదు అంటూ స్థానిక నాయకులు ఘాటు విమర్శలు చేశారు. రూరల్లో ఒక అమౌంట్, పట్టణంలో ఒక అమౌంట్ను పార్టీలు నిర్ణయించాయి.
ఉజ్జయినిలోని మహాశక్తి కాలభైరవ స్వామి దర్శనం విజువల్స్ భగవాన్ టీవీ ప్రేక్షకుల కోసం మీరు చూడండి. ఉజ్జయినిలోని వివిధ శివలింగాలు, వాటి విశేషాలు భగవాన్ టీవీ ప్రేక్షకుల కోసం ప్రత్యేకంగా అందిస్తుంది.
ఉజ్జయినిలోని మహాశక్తి కాలభైరవ స్వామి వారి దర్శన విజువల్స్ భగవాన్ టీవీ ప్రేక్షకుల కోసం అందిస్తున్నాము.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్య మామృతాత్. కేదారేశ్వర స్వామి దేవతాభ్యో నమః. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్య మామృతాత్. త్రయంబకేశ్వర స్వామి వారు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్య మామృతాత్. త్రయంబకేశ్వర స్వామి దేవతాభ్యో నమః. స్వామివారు త్రయంబకేశ్వర స్వామి, ఇందాక కేదారేశ్వర స్వామి వారిని చూసాం, అలాగే ఇప్పుడు త్రయంబకేశ్వర స్వామి. అందరూ నమస్కారం చేసుకొని త్రయంబకాయ నమః అనండి. గోకర్ణేశ్వర స్వామి.
భగవాన్ టీవీ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఈసారి ఎన్నికలలో స్థానిక నాయకులు బాగుపడ్డారు, ఓటర్లు దగాపడ్డారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ప్రశాంత్ కిషోర్ సంచలన వ్యాఖ్యలు. తల్లి చెల్లి నమ్మని వారిని ప్రజలు ఎలా నమ్ముతారని ఘాటు విమర్శ.
నోటాకు ఓటు వేస్తున్నారా? ఆలోచించండి. ఎలక్షన్ పాసు ఉన్న జర్నలిస్టులకు వెసులుబాటు. ప్రకాశం జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ విజ్ఞప్తి. ఆలోచించి ఓటు వేయండి. ఆర్థిక వనరులు, మౌలిక వసతుల కల్పన, ఉపాధి మార్గాల ఆలోచన, పారిశ్రామికీకరణ, జవాబుదారీతనం. డాక్టర్ జయప్రకాష్ నారాయణ విజ్ఞప్తి.
భగవాన్ టీవీ న్యూస్ సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.